నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్, మీ చేతకు విచిత్రంగా ఇన్ని బ్రాస్లెట్స్ ఉన్నాయి, ఏంటి సార్ వాటి యొక్క ప్రత్యేకత మాకు ఒకసారి తెలియజేస్తారా?
అమ్మ ఒక్కొక్కటి ఒక్కో టైప్ ఉన్నాయమ్మా.
అంటే అన్ని గనం వేసుకున్నారు, కొంచెం హెవీగా హ్యాండ్ పెయిన్ అవ్వట్లేదా?
ఉన్నాయి, ఏం ఏం ఉండదు, అన్నీ ఒరిజినల్ కాబట్టి కరెక్ట్గానే ఉన్నాయి.
ఓకే. అంటే ఏంటి సార్ ఏం దేనికి సంబంధించినవి ఇవి?
ఒక్కొక్కటి ఒక్కో టైపు. ఒక్కోటి ఇది టెన్షన్ రిలీఫ్ బ్రాస్లెట్ అని చెప్తాము. ఇది దీని గురించి చెప్పమంటే చెప్తాను, మిగతా అన్నీ కూడా చాలా ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
ఓకే, చెప్పండి.
ఇదేంటంటే అమ్మా tension relief bracelet.
Okay, tension relaxation కోసం.
Tension relax ఎందుకు అవుతుంది అసలు, టెన్షన్ ఎందుకు వస్తుంది మనకు, ఏంటి అసలు ఏం చేస్తుంది ఉంటుంది, టెన్షన్ ఉంటుంది కదా.
ఇంకా డైలీ లైఫ్లో ప్రతి ఒక్కరికి టెన్షన్, ఏదో ఒక దాని మీద టెన్షన్. డే స్టార్ట్ అవుతుంది అంటే ఏదో ఒక టెన్షన్.
ఎందుకు వస్తుంది ఆ టెన్షన్? టెన్షన్ ఎందుకు ఆ టెన్షన్ వస్తుంది అంటే దానివల్ల కవర్ అంటే ఏదేది ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతుందని చెప్తాను ఒకసారి మీకు కూడా.
అంటే ఇది ధరిస్తే నిజంగా టెన్షన్ రిలాక్స్ అవుతుందా సార్?
పోతాయి పోతాయి అంటే నేను ప్రాబ్లమ్స్ చెప్తాను, ఆ ప్రాబ్లం మీకు ఉంటే కనుక తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే,
నేను దాదాపు చాలా ఒక one and half two years నుంచి వేసుకుంటున్నాను, ఎటువంటి టెన్షన్ లేదు, అన్నీ కూల్గా ఎప్పటికప్పుడు ఏది జరగాలో అది జరిగిపోతూనే ఉంటుంది.
తప్పకుండా సార్. ఈ స్టోన్ యొక్క ప్రతి
ఎప్పుడు నేను టెన్షన్ పడ్డ దాఖలాలు లేవు. టూ ఇయర్స్ నుంచి దగ్గర దగ్గర టూ ఇయర్స్ అనుకుంటా అది వేసుకోబట్టి.
ఓకే.
ఇదేంటంటే లైఫ్ లాంగ్ పనిచేస్తుంది. ఇదేంటంటే రేటు కూడా దింది కొంచెం ఎక్కువనే ఉంటుంది. అది తయారవ్వడం కూడా ఒక్కోటి ఏంటంటే ఇప్పుడు మన చేతికి కెంపులు ఇట్లయితే ఎట్లయితే వేసుకుంటామో అది స్టోన్స్ అంటే ఇక చెప్పొద్దు, కానీ అది టెన్షన్ రిలీఫ్ నుంచి అయితే బయటపడేస్తుంది ఖచ్చితంగా, చేసుకోవచ్చు దాంతోనే చెప్తాను.
సార్, ఇది ఏం స్టోన్స్ సార్? ఓకే.
అది టోటల్గా అది బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇది టెన్షన్ రిలీఫ్ నుంచి అంటే చాలా వాటి నుంచి బయటపడేస్తుంది.
అవును సార్.
ఒకసారి చూసుకోండి అమ్మా, మీరు కూడా ఒకసారి కొంచెంసేపు వేసుకోండి కావాలంటే, మీ టెన్షన్ ఏమన్నా ఉంటే పోతాయి. అయితే దీని గురించి తెలుసుకుందాం, చెప్తాను క్లియర్గా మీ అందరికీ కూడా. ప్రతి ఒక్కరికి అవసరం ఇది, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరిది ప్రతి ఒక్కరికి కూడా కావాలి.
అవును సార్.
ఆ టెన్షన్ ఎందుకు వస్తుంది అసలు, ఈ టెన్షన్ రావాల్సిన ఇదేంటి అనేసి చెప్తాను నేను దానికి. అంటే మీరు కావాలంటే వేసుకోవచ్చు. అయితే ఈ టెన్షన్ రిలీఫ్ బ్రాస్లెట్ తీసుకునే ముందు మనకు ఒక మంచి మొబైల్ నెంబర్ కావాలి ఖచ్చితంగా. మొబైల్ నెంబర్ ఎప్పుడైతే బాగుంటుందో మన లైఫ్ అలాగే సూపర్ పవర్గా నడుస్తుంటుంది, సూపర్ శక్తితో నడుస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ లైఫ్ మన మొబైల్ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు నష్టపడినా లాభపడినా, మీకు శత్రువులు పెరిగినా శత్రువులు లేకుండా మిత్రులు ఉన్నా కానీ మీ మొబైల్ నెంబరే చేస్తుంది. ఇది ఖచ్చితంగా తెలుసుకొని చూసుకోండి ఖచ్చితంగా. అయితే మన లైఫ్లో ఇంకొకటి, మ్యారేజ్ డేట్ కూడా మన పిల్లల పైన కానీ ఆధారపడి ఉంటుంది. అంటే మన పిల్లలకు మన మ్యారేజ్ డేటే వాళ్ళకి పవర్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళకు పిల్లలకు మ్యారేజ్లు కాకుండా ఉంటాయి. ఇంకా కొంతమందికి మ్యారేజ్ సెట్ కావాలంటే వాళ్ళ మ్యారేజ్ డేట్, తల్లిదండ్రుల మ్యారేజ్ డేటే సక్సెస్, వాళ్ళ వాళ్ళకు మ్యారేజ్ డేట్ సక్సెస్ లేదు కాబట్టి వీళ్ళకి సక్సెస్ ఉండదు.
ఓ
కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఫాస్ట్గా సక్సెస్ అయి వస్తారు కొంతమంది పిల్లలు. అట్లా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి మన మ్యారేజ్ డేట్ ఒకవేళ బాగాలేదు అంటే, పిల్లలకి ఏమన్నా మ్యారేజ్ డేట్ కావట్లేదు, వాళ్ళ లైఫ్లో ఎదుగుదల లేదు అంటే కనుక తల్లిదండ్రుల మ్యారేజ్ డేట్ బాగుండి ఉండకపోవచ్చు. ఎట్లయితే పూర్ స్టేజ్లో ఉంటారో ఆ పూర్ స్టేజ్ అనేది కూడా కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి ఆ పూర్ స్టేజ్ నుంచి మీరు కూడా బయటపడతారు. మ్యారేజ్ డేటు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కొత్తగా మళ్ళీ మ్యారేజ్ డేట్ అవుతున్నా సరే ఒక్కసారి సంప్రదించి తీసుకోండి. మ్యారేజ్ డేట్ ఒక పది మన పంతులు గారు ఇస్తారు. ఆ పదిలో కూడా చూసుకొని ఒకటి చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్ మ్యారేజ్ డేట్ మీరు చేసుకుంటే కనుక బాగుంటుంది. రీసెంట్గా ఒక ఆయన వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ డేట్ కోసం తీసుకున్నారు నా దగ్గర కన్సల్టేషన్. ఆయన ఒక మంచి కాంట్రాక్టరు, బాగా డబ్బు సంపాదించాడు, అంత సంపాదించారు. కానీ అతని మ్యారేజ్ డేట్ కూడా కొద్దిగా బాగాలేదు. అంటే అది వన్లో చేసుకున్నాడు కానీ కోడ్ బాగాలేదు.
ఓకే.
సరే డబ్బు సంపాదిస్తున్నాడు, ఎక్కువ బయట తిరుగుతున్నాడు, అదంతా ఏంటంటే అతని మ్యారేజ్ డేట్ ప్రభావం. వీళ్ళ అబ్బాయి మ్యారేజ్ డేటు ఎట్లన్నా సెటిల్ చేసుకున్నాడు, చెక్ చేసి చేపించేసుకున్నాడు. నెక్స్ట్ మంత్లో ఆగస్టు టెన్త్కి వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ డేట్ చేస్తాడు. ఆగస్టు టెన్త్ అంటే ఏమొచ్చింది మనకు? Ten eight two thousand twenty five ఈ మ్యారేజ్ డేట్ చేసుకున్నాడు.
Okay.
దీన్ని ఏమంటామంటే వన్ బై నైన్ కోడ్ అంటాం.
బెటరే కదా సార్, వన్ one by nine.
అందుకే నేను పెట్టించాను ఇది వాళ్ళకి. ఇది శ్రావణ మాసంలో వచ్చింది. ఇది సేమ్ మనం కూడా పెట్టేది nineteen eight two thousand twenty six కూడా శ్రావణ మాసంలో వస్తుంది నెక్స్ట్ మ్యారేజ్ డేట్ కూడా. ఇది వాళ్ళ అబ్బాయికి చేశాడు. ఆయన వచ్చి one nine two thousand twenty ఫైవ్లో ఆయన చేసుకున్నాడు వచ్చి twenty days remarriage చేసుకున్నాడు ఈయన.
Okay, remarriage చేసుకున్నారు. ఓకే.
వాళ్ళ అబ్బాయి ఇతను ఫాదర్ చేసుకున్నారు. అంటే అప్పటి నుంచి కూడా చాలా మంచి పర్ఫెక్ట్. వాళ్ళ అబ్బాయికి అడ్వకేట్, అతను కాంట్రాక్టర్, ఇద్దరు చేసుకున్నారు.
ఓకే.
చాలా బాగుంది. ఇప్పుడు బాగుందని అప్పుడప్పుడు ఫోన్ చేశారు, ఫోన్ నెంబర్ మార్చుకున్నాడు, అన్నీ మార్చుకున్నాడు.
ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
అంటే ఒక మ్యారేజ్ డేటు మన లైఫ్లో ఎంతో ప్రభావం చూపిస్తుంది. ఇది ఖచ్చితంగా చూసుకోండి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా చూసుకొని ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మనదే. అలాగే మనకు aura powers, aura powers create అంటే ఆరా పవర్స్ మనకు దైవశక్తి అనేది ఎప్పుడైతే ఉంటుందో ఆ దైవశక్తి వలన మనం సక్సెస్ అనేది గ్యారెంటీ ఉంటుంది. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి ప్రభావంతో ఉన్నా సరే, ఎట్లయినా సరే ఆరా శక్తి పవర్ అనేది ఖచ్చితంగా మనందరికీ కావాలి. చూసుకొని ముందుకెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆరా పవర్ని క్రియేట్ చేసేది కుబేర రాడ్స్ ఉంటాయి. ఆ కుబేర రాడ్స్ పవర్ మనం పెట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్ ఆరా పవర్తో దైవశక్తితో ఉంటుంది. చూసుకోండి.
తప్పకుండా సార్. ఇప్పుడు tension relief
tension relief బ్రాస్లెట్ కదా, ఈ టెన్షన్ రిలీఫ్ బ్రాస్లెట్ అనేది ఎన్నిటి నుంచి కాపాడుతుంది మనల్ని అంటే, మనకు కొన్ని నెగటివ్స్ ఉంటాయి, కొన్ని చోట్లకి వెళ్తుంటాం, కొన్ని చోట్ల మనకు భూమిలో నుంచి వచ్చే నెగటివ్స్ ఉంటాయి. ఆ ఈ నెగటివ్ ఎనర్జీ నుంచి, నెగటివ్ ఎనర్జీ ఏదొచ్చినా సరే ఎవరైనా నెగటివ్ ఎనర్జీస్ నుంచి కాపాడుతుంది, నరదిష్టి నుంచి కాపాడుతుంది. ఏ నరదిష్టి వచ్చినా సరే, ఎవరైనా నరదిష్టి అంటే మన దగ్గర కొన్ని డబ్బులు వస్తుంటాయి, ఈ డబ్బులు వస్తున్న దాని మీద నరదిష్టి పెట్టుకుంటారు వేరే వాళ్ళు. ఇది ఉండడం వల్ల మీ చేతికి మీకు రాదు, మీ చుట్టుపక్కల ఒక టూ త్రీ ఫీట్స్ వరకు మీకు కూడా రక్షణ ఉంటుంది.
ఓకే.
మీరున్న చోట ఎక్కడైనా సరే నరదిష్టి అనేది పడకుండా చేస్తుంది, తగలకుండా చేస్తుంది.
తగలదు.
ఇంకా వచ్చేసి మీకేవైనా నకారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు అంటే దయ్యాలు కావచ్చు, భూతాలు కావచ్చు, లేకపోతే మీ మీద ఏదైనా ప్రయోగాలు ఎవరైనా చేతబడులు కావచ్చు, అట్లాంటివి ఏమైనా చేస్తుంటే కూడా ఇది ఆపేస్తుంది.
భూతాలు కావచ్చు. బ్లాక్ మ్యాజిక్స్.
ఇది ఆపేస్తుంది. నకారాత్మక శక్తులన్నింటినీ కూడా ఆపేస్తుంది, శక్తుల్ని మొత్తాన్ని కూడా ఆపేస్తుంది. ఇప్పుడు మనకు ఇవి ఉన్నాయి కదా, మనకు cell phone signals, radiation, రేడియేషన్ నుంచి కూడా రేడియేషన్ నుంచి కూడా ఇది మనల్ని తప్పించేస్తుంది.
అవును సార్, రేడియేషన్.
అంటే ఏదైనా కూడా దాని చుట్టుపక్కల మొత్తం వచ్చినా కూడా అలా ఆపి ఉంచుతుంది ఒక టూ త్రీ ఫీట్స్ వరకు మన చుట్టూ కూడా అంత బాగా పనిచేస్తుంది రేడియేషను.
ఓకే.
ఇంకేదో అడిగారమ్మా నన్ను, ఇంకా అంటే ఆల్ ఇన్ వన్ బ్రేస్లెట్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. వీటన్నిటి నుంచి నెగటివ్ ఎనర్జీ, నరదిష్టి, నకారాత్మక శక్తులు వీటన్నిటి నుంచి బయటపడితే, ఇవన్నీ నెగటివ్ ఎనర్జీ ఉంటే ఏమవుతుంది? టెన్షన్ వస్తుంది.
అవును.
నరదిష్టి వస్తే టెన్షన్ వస్తుంది, నకారాత్మక శక్తులు వస్తే టెన్షన్ వస్తుంది, రేడియేషన్ నుంచి టెన్షన్ వస్తుంది. ఈ టెన్షన్ నుంచి ఫస్ట్ ఈ వీటి నుంచి మనం బయటపడితే టెన్షన్ ఆటోమేటిక్గా మనకు రిలాక్సేషన్ అవుతుంది.
అంటే బయటపడితే రిలాక్స్ అవుతుంది.
మన పనులన్నీ కూడా మనము నిర్విఘ్నంగా చేసుకోవచ్చు. వీటన్నిటి వల్ల మనం టెన్షన్లు పడుతూ ఉంటాము.
అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందా సార్?
అంటే ఎవరికైనా ఇప్పుడు కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు రేడియేషన్ అంటే ఎక్కువ సిస్టమ్స్ దగ్గర దాంట్లో దగ్గర వర్క్ చేస్తుంటారు కదా, ఈ వీళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ బ్రేస్లెట్.
అవును. I T ఎంప్లాయీస్ ఉంటారు.
చాలా చూసుకోండి, సిస్టమ్ దగ్గర ఎక్కువ వర్క్ చేస్తున్నా కానీ, ఎక్కడన్నా లైట్ల దగ్గర వర్క్ చేస్తున్నా కానీ, టీచర్స్ కొంతమంది ఆన్లైన్ క్లాసులు చెప్తూ ఉంటారు ఇట్లా, అక్కడ కానీ రేడియేషన్ చాలా వస్తుంటుంది.
అవును.
ఆ రేడియేషను కొన్ని చోట్ల టవర్స్ పెట్టుంటారు, టవర్స్కు దగ్గరలో కొన్ని ఇళ్ళు ఉంటాయి.
ఓకే.
అవి కుబేర రాడ్స్ పెడితే ఎట్లా సెట్ అవుతుంది, దాని నుంచి అన్నిటి నుంచి కూడా ఈ టెన్షన్ రిలీఫ్ బ్రాస్లెట్ అనేది ప్రతి ఒక్క దానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ దానికి ఒక్కొక్క పూసల రేట్లు పడతాయి దాని మీద, అవి ఒక్కొక్కటి లెక్కలో ఉంటుంది.
ఆహా!
అందుకనే మినిమం రేట్ పెట్టాం.
అంటే ఇది ఎన్ని ఇయర్స్ వారంటీ సార్? ఎన్ని రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు?
లైఫ్ లాంగ్ ఉంటుంది అది, వారంటీ గ్యారంటీ ఏముండదు దానికి, ఇంకా లైఫ్ లాంగ్ పనిచేస్తుంది.
ఆహా!
ఇప్పుడు ఏంటంటే రబ్బర్తో ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఒకవేళ మీకు అది పడిపోయినా చేసినా ఏదన్నా అదంతా ఇదంతా అయినా కూడా మళ్ళీ వేరే విధంగా దాన్ని అల్లించుకొని మనం మళ్ళీ చేసుకోవచ్చు.
టై చేసుకోవచ్చు.
అవి ఎప్పటికీ ఏమంటారు మొత్తం పోయేటివి కాదు. ఇక్కడ కరుంగలి బ్రాస్లెట్ ఉంది కొంచెం మనకు, కరింగలి బ్రాస్లెట్ ఉంది కదా, సేమ్ అలాగే ఉంది కదా.
అవును, కరుంగలి అంటే సేమ్ అలానే ఉంది సార్, కరుంగలి టైప్ ఇది.
ఇవేమిటంటే స్టోన్స్, అదేంటంటే వుడ్, వుడ్తో చెట్టు నుంచి తయారైంది కదా.
ఓకే, అది ఉంటుంది.
అదేంటంటే సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ పనిచేయదు. మీరు చూసుకోండి ఎవరన్నా వేసుకొని ఉంటే కనుక ఒకవేళ అది కూడా సేమ్ లైక్ కొన్ని ఎనర్జీస్ నుంచి పనిచేస్తుంది, రేడియేషన్ నుంచి అది పనిచేయదు.
ఆహా!
కానీ ఈ నకారాత్మక శక్తులు నరదిష్టిని ఆ కరుంగలి బ్రాస్లెట్ కూడా ఆపేస్తుంది.
ఆపేస్తుంది.
కానీ దీనికన్నా కొంచెం రేటు తక్కువ, ఇది లైఫ్ లాంగ్ పనిచేస్తుంది, అది సిక్స్ మంత్స్ మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే వుడ్ కాబట్టి బాగా స్టోరేజ్ చేసుకుంటుంది, స్టోన్లో స్టోరేజ్ అవ్వదు, క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడు.
ఓకే.
అందుకని ఇది నెగిటివ్ అవ్వదు కాబట్టి ఇది లైఫ్ లాంగ్ పనిచేస్తుంది. అది స్టోరేజ్ పెట్టుకుంటుంది, వుడ్ కాబట్టి స్టోరేజ్ చేసుకుంటుంది. కాబట్టి బ్రేస్లెట్ అయినా మాల్ అయినా సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ వేసుకోవద్దు, ఇది దీనివల్ల ప్రాబ్లం అవుతుంది. కాబట్టి చూసుకొని మీరు ఈ టెన్షన్ రిలీఫ్ బ్రాస్లెట్ని ధరించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ టెన్షన్ నుంచి మీరు బయటపడతారు గ్యారంటీగా.
తప్పకుండా సార్, తప్పకుండా sir.
Okay
tension relaxation బ్రాస్లెట్ మా ప్రేక్షకుల కోసం మా ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్రాస్లెట్ కావాలి అనుకునే వాళ్ళు లేదా సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.